సీజనల్ వ్యాధులను లైట్ తీసుకోదని హెచ్చరిస్తున్నారు Gandhi hospital superintendent doctor Raja Rao. హాస్పిటల్లో అవుట్ పేషెంట్ల సంఖ్య గతంలో పోస్తే కొంత పెరిగిందన్నారు. గతంలో వైరల్ జ్వరాలు నాలుగు రోజుల్లో నయం అయ్యేవని, ప్రస్తుతం పది రోజుల వరకు వాటి ప్రభావం ఉంటుందని స్పష్టం చేశారు. సీజనల్ వ్యాధుల పట్ల వైద్యారోగ్య శాఖ అలర్ట్గా ఉందని చెబుతున్నారు. అధిక జ్వరం, ఒళ్ళు నొప్పులు, శ్వాస తీసుకోవడం వంటి ఇబ్బందులు వస్తే వెంటనే వైద్యుని సంప్రదించాలని అంటున్న సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావుతో షరీఫ్ ఫేస్ టు ఫేస్.
వాతావరణంలో మార్పులు వస్తే ఖచ్చితంగా సీజనల్ వ్యాధులు అనేవి కూడా పెరుగుతాయి. ప్రస్తుతానికైతే వైరల్ ఫీవర్స్ కింద టెన్షన్ పుట్టిస్తున్నాయని చెప్పాలి. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి గాంధీ సూపరింటెండెంట్ రాజారావు గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, ప్రధానంగా వైరల్ కేసెస్ ఎక్కువ పెరుగుతున్నాయి. At the same time pneumonia cases కూడా చాలా హాస్పిటల్స్లో పెరుగుతున్నాయని చెప్తున్నారు. ఎట్లా ఉంది సార్ కరెంట్?
అంటే బేసిక్గా మనకి ఈ సీజన్లో చూసుకుంటే జూన్ నుంచి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు ఈ ఫోర్ మంత్స్ ఈ సీజనల్ డిసీజెస్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇదే కాకుండా ఇక్కడ మనకు దోమకాటుకు సంబంధించిన వ్యాధులు ఏవైతే ఉంటాయో, మలేరియా కానివ్వండి, చికెన్ గున్యా కానివ్వండి, డెంగీ కానివ్వండి, ఇటువంటి వ్యాధులు కూడా ప్రబలే అవకాశాలు ఉంటాయి. ఇది కాక మళ్ళీ మనకి ఈ వరదలు వచ్చినప్పుడు వాటర్ కంటామినేషన్ తోటి food and water borne diseases కూడా రావచ్చు. కాబట్టి ఈ జూన్ నుంచి మనకి చూసుకుంటే ఈ డిసీజెస్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. దాంట్లో భాగంగానే అప్రమత్తంగానే గవర్నమెంట్ కూడా రివ్యూస్ చేసి అన్ని హాస్పిటల్స్ ని అప్రమత్తం చేయడం జరిగింది. మెడిసిన్స్ వైజ్ కానివ్వండి, ఎక్విప్మెంట్ వైజ్ కానివ్వండి, ఈ బెడ్స్ వైజ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూసుకోవటం జరిగింది. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఓపీ కొంచెం ఒక పదిహేను నుంచి ఇరవై శాతం పెరిగింది, కానీ ఐపీలో పెద్దగా మనకి తేడా అట్లయితే ఏం కనిపించట్లేదు. కాకపోతే ఈ సీజన్ లో మనకి ఎస్పెషల్లీ వైరల్ డిసీజెస్ ఇవన్నీ కూడా ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓపీ పెరిగిందని చెప్తున్నారు. అంటే బేసిక్గా ఏమేం లక్షణాలు వాళ్ళు కనిపిస్తున్నాయి సార్?
అంటే మనకి ఫీవర్స్ లో ఎక్కువ seventy percent more than seventy percent viral ఫీవర్సే ఉంటాయి. సో ఈ వైరల్ ఫీవర్స్ లక్కీగా ఏంటంటే అవన్నీ కూడా సెల్ఫ్ లిమిటింగ్, వాటంతట అవి తక్కువైపోతుంటాయి. కాకపోతే కొందరిలో ఇవి సివియర్ ఫామ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనకు వచ్చే వాళ్ళల్లో ఎక్కువ శాతం ఈ వైరల్ ఫీవర్స్ లో severe headache, body pains, high grade fever, ఇటువంటి బాడీ వీక్ అయిపోవటం, అంటే వీక్ గా అనిపించడం, నీరసించిపోవటం, ఇటువంటి లక్షణాలన్నీ కూడా యూజువల్ గా వైరల్ ఫీవర్స్ లో ఉంటాయి. సో ఇటువంటి వైరల్ ఫీవర్స్ కొందరిలో ఈ మనకి వైరల్ న్యూమోనియాస్ ఇట్లా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇటువంటి వైరల్ న్యూమోనియాస్ వైరల్ న్యూమోనియాస్ లో కూడా మనకి చాలా వరకు అంటే మనకి వాటంతట అవి తగ్గే దాని దగ్గర నుండి సివియర్ ఫామ్ లో సివియర్ గా అయిపోయి ఐసీయూలో అడ్మిషన్ చేయాల్సిన అవసరం కూడా ఉండొచ్చు. తద్వారా మరణాలు కూడా సంభవించేంత సివియర్ కూడా వైరల్ ఫీవర్స్ రావచ్చు. ఈ సీజన్ లో మనం చూసుకుంటే ఎన్నో రకాల వైరసెస్, అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెంజా ఏ, బి, సి గ్రూప్ కి సంబంధించిన ఇన్ఫ్లుయెంజా వైరసెస్, లేకపోతే పారా ఇన్ఫ్లుయెంజా వైరసెస్ అంటాము, ఎడనో వైరస్ అంటాము, రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్, ఇవన్నీ కాక మొన్నటిదాకా మనం చూసిన కరోనా వైరస్లు, ఇవన్నీ కూడా రెస్పిరేటరీ వైరసెస్. వీటన్నిటి వాటన్నిటితో కూడా మనకి లంగ్స్ లో న్యూమోనియా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా మనం చూసుకుంటే మీజిల్స్, మమ్స్, ఈ వ్యారిసెల్లా, చికెన్ పాక్స్ సంబంధించిన వీటి ద్వారా కూడా మనకి ఈ న్యూమోనియాస్ రావచ్చు. సో వైరల్ ఫీవర్స్ చాలా వాటిలో మనకి న్యూమోనియా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ న్యూమోనియా అందరిలో కూడా రావాల్సిన విషయం లేదు. తర్వాత ఈ న్యూమోనియా ఎవరిలో డెవలప్ అవుతుంది, ఎట్లా డెవలప్ అవుతుంది అనేది ఆ వైరస్ యొక్క బలాన్ని బట్టి, అంటే ఎక్కువ విరులెంట్ అంటే ఎక్కువ అది విరులు అంటే దాని తీవ్రత ఎక్కువ, వైరస్ తీవ్రత ఎక్కువ ఉండి, అలాగే వీళ్ళల్లో అంటే వచ్చే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ బాగా తక్కువ ఉన్నా కూడా, లేకపోతే ఏమన్నా కోమార్బిడిటీస్ లైక్ డయాబెటీస్ కానివ్వండి, cardiac problems, liver problems, lung problems ఉన్న వాళ్ళలో, ఇటువంటి కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళలో ఈ న్యూమోనియాస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటాయి, తీవ్రతరంలో వచ్చే అవకాశం ఉంటాయి.
ఈ చాలా ఏరియాల్లో కూడా హాస్పిటల్స్కి వెళ్తాము, లేదంటే వెళ్తే చాలా టైం పడుతుంది, ఖర్చుతో కూడుకున్నది, ఇంట్లో ఏదో ఒకటి సొంత వైద్యం పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒపీనియన్తో చాలామంది కూడా ఉంటారు ఊర్లలో కావచ్చు, ఏజెన్సీ ఏరియాస్లో. వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే కొన్ని రకాల వైరల్ ఫీవర్స్ ఎట్లా ఉంటాయంటే వాటంతట అవే తక్కువైపోతాయి. అట్లా మైల్డ్ గా ఉన్న వాటికి హాస్పిటల్ దాకా పోవాల్సిన అవసరం లేదు. కానీ బట్ హై గ్రేడ్ ఫీవర్ ఉండి, సివియర్ హెడేక్ ఉండి, బాగా వామిటింగ్స్ అవుతుండి, సివియర్ వీక్నెస్ ఉండి, పల్స్ బీపీ పడిపోవటం కానీ, లేకపోతే అపస్మారక స్థితిలో పోయినా, లేకపోతే సివియర్ అబ్డామినల్ పెయిన్ ఉన్నా, లేకపోతే వాళ్ళు ఏమన్నా బ్రెత్లెస్నెస్ అంటే ఆయాసం ఎక్కువ వస్తున్నా, సివియర్ స్వెటింగ్ ఉన్నా, ఇటువంటి వాటిలో మాత్రం నెగ్లిజెన్సీ తగదు. వాళ్ళు ఇంట్లో ఉండి ట్రీట్ చేయలేము మనము. డెఫినెట్ గా దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించి అది ఏ రకమైన వైరసా లేకపోతే బ్యాక్టీరియానా, వైరస్ అయితే ఏ వైరస్, ఇట్లా నిర్ధారణ టెస్టులు చేయించుకొని, అంటే మనము ఏ డిసీజ్ అయినా కూడా టైమ్లీ డయాగ్నోసిస్, టైమ్లీ మనం సపోర్టివ్ ట్రీట్మెంట్ ఇస్తే అవి సివియర్ గా కాకుండా ప్రాణాంతకం కాకుండా ఉంటాయి డెఫినెట్ గా.
ఇది మొత్తంగా సీజనల్ వ్యాధులు అనేవి కామన్గా పెరుగుతుంటాయి, కానీ ఇన్పేషెంట్స్ పెరిగినప్పటికీ ఓపీలు కాస్త పెరుగుతోంది. సో దీనిపైన ఇప్పటికే తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమైంది. తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నటువంటి విషయాలను కూడా సూపరింటెండెంట్ Raja Rao గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ వినోద్తో కలిసి Sharif, V six News, Gandhi Hospital.